హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే పిల్లలకు స్నాక్స్ స్నాక్స్ బాక్స్లోకి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుండి వస్తూనే ఇలా గోధుమ పిండి బిస్కెట్లు చేసి పెట్టుకుంటే ఎప్పుడు పిల్లలు ఆకలి అంటానే అప్పుడు ఇవ్వచ్చండి. మా జోష్ అయితే స్నాక్స్ స్నాక్స్ అని చంపుతూనే ఉంటుంది. మా జోష్ కోసమే చేశాను. స్కూల్కి పొద్దున పూట పెట్టుకొని పోతుంది కదా, ఫ్రూట్స్ పెడితే ఎప్పుడు ఫ్రూట్స్ అయినా అంటుంది. సో ఇక్కడైతే గోధుమ పిండి నేను పట్టించుకున్నది, అంటే జిన్ను పట్టించుకున్నది. ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్పు చక్కెర తీసుకొని దాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ పిండికి మిక్సీ పట్టుకున్నాం, మనం చక్కెర మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఆ చక్కెర పౌడర్ వేసి ఫస్ట్ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీకు ఒకవేళ మీరు షుగర్ తక్కువ తినే పాటైతే కొంచెం తక్కువ వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ వేసాను, మీరు కొంచెం స్వీట్ తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేయండి కేకులు వేసేది, లేకుంటే కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. ఆయిల్ పట్టుకుంటాయి అనుకుంటే వంట సోడా అవసరం లేదు, వేసుకోవద్దు. నేనైతే ఒక్క పావు కప్పు నెయ్యి కరిగించి వేసుకున్నాను. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే బటర్ దొరుకుతుంది కదా అమూల్ బటర్, అదే వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర బటర్ లేక నెయ్యి వేసాను. సో ఇవన్నీ బాగా కలిపి ఇలా చేత్తో ఇలా చేత్తో ముద్ద కడితే ముద్ద కడుతుంది అంటే నెయ్యి సరిపోయినట్టు. సో అలా మంచిగా కలుపుకొని తర్వాత నేనైతే కొంచెం పాలు పోసుకున్నాను, మంచిగా వస్తాయి అని చెప్పి. కొంచెం పాల మీద మీగడ పాలు ఉంటే పాలు పోసాను అనమాట. పాలు ఇష్టం లేకుంటే నీళ్ళే పోసేసుకోండి, కానీ పిండి మాత్రం కొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. మనం రోజు చపాతీ వేసుకుంటాం కదా, అట్లా కాకుండా గట్టిగా కలుపుకోవాలి కొంచెం, ఎందుకంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, సో ఆయిల్ పీల్చుకోకుండా ఉంటాయి. సో పిండి అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి, చపాతీ పిండి అంత మెత్తగా అయితే కలుపుకోవద్దు. సో పిండిని మంచిగా ఇలా గట్టి గట్టిగా కొద్దిసేపు తడిపితే గట్టిగా అయిపోతుంది. సో ఇలా మంచిగా గట్టిగా తడుపుకున్నాక ఎక్కువసేపు అయితే పిండిని ఏం నాననీయొద్దు, ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఒక టూ త్రీ మినిట్స్ ఆగితే చాలు. తర్వాత మనం చిన్న చిన్న ఉంటలు చేసుకో, అంటే బాగా పెద్ద పెద్దగా దాని మీద మనము బిస్కెట్లు చేసుకునేమైనా కొంచెం పెద్ద పెద్ద ఉంటలు చేసి పెట్టుకోండి. తర్వాత ఇది మనం చపాతీ రుద్దినట్టు రుద్దేసుకోవాలి ఇంకా, కానీ అంత గట్టిగా ఫాస్ట్గా పోదండి, కొంచెం టైం పడుతుంది. సో దాన్ని తిరిగేయలేము, విరిగిపోతుంది. నేనైతే ఇది కొంచెం గోధుమ పిండి, multigrain గోధుమ పిండి, అంటే నేను జొన్నలు, గోధుమలు, తర్వాత శనగపప్పు నాన అవన్నీ వేసి పట్టించుకున్నా. సో నాకు ఇంకా అందుకే ఇరిగిపోతుంది. మీరు డైరెక్ట్ ఆశీర్వాద్ గోధుమ పిండి అట్లా గోధుమ పిండితో చేసుకోండి, మంచిగా వస్తుంది. ఇలా మొత్తము చపాతీలాగా కొంచెం మందంగా దుద్దుకొని, రుద్దుకున్న తర్వాత ఒక చిన్న, మీకు రౌండ్ షేప్ కావాలంటే వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా చిన్నవి, ఆ వాటర్ బాటిల్ మూతతో అయినా రౌండ్ షేప్ చేసుకోండి.
రౌండ్ షేప్ చేసుకోవాలంటే చిన్నది వాటర్ బాటిల్ మూత తీసుకొని ఇలా రౌండ్ షేప్ చేయండి. కాకపోతే ఈ రౌండ్ షేప్ చేస్తే ఈ పిండి అంతా వేస్ట్ అయ్యి మళ్ళీ మళ్ళీ దాన్ని చేస్తూనే ఉండాలి. సో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. సో నేనైతే కొన్ని రౌండ్ షేప్ చేశాను అనమాట, కొన్ని మామూలుగా స్క్వేర్ షేప్ అట్లా వేసుకున్నాను. సో ఇక ఇలా చూడండి, ఇక్కడ పిండి అంతా తీయాలి. ఈ పిండి అంతా మళ్ళీ అదంతా మళ్ళా ముద్దగట్టి మళ్ళీ చేసుకోవాలి. ఇలా ప్రాసెస్ చేసుకుంటూనే ఉండాలి, కొంచెం టైం పడుతుంది. నాకైతే బాగా టైం తీసుకున్నట్టు అనిపించింది. సో నేనైతే ఇంకా ఇలా రౌండ్లు కొన్నే చేశాను అనమాట. ఇవి ఒక చిన్న ప్లే వేరే ప్లేట్లో కొంచెం లైట్గా పొడి పిల్లి పొడిపిండి జల్లుకొని ఇక దాని మీద తీసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇట్లా అన్నీ కొన్ని మనం ముద్దలు చేసి పెట్టుకున్నాం కదా, సో అన్నీ ఇంక ఇలా చపాతీలాగా ఒత్తుకొని ఒత్తుకున్న తర్వాత నేను చెప్ నాకు ఇంకా రౌండ్లు చేయాలంటే బాగా టైం పడుతుందని చెప్పి ఇదైతే ఈజీ ప్రాసెస్. స్క్వేర్ షేపు టకటక చాకు తీసుకొని కట్ చేసుకోవడమే. నేను ఇప్పుడే కాదండి, మా జోష్ ఎప్పుడు అడిగినా అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాయి. ఇవి బాగా తింటారు మా ఇంట్లో. కాకపోతే నేను ఈసారి మల్టీగ్రెయిన్ పిండి కదా, ఇంకొంచెం మందం అయినాయి. ఉట్టి గోధుమ పిండితో అయితే ఇంకా చాలా బాగా వస్తాయండి. నాకు ఇంట్లో ప్రజెంట్గా మామూలు ఆశీర్వాద గోధుమ పిండి అట్లా అవైలబుల్లో లేక నేను చపాతీ కోసం చేసుకున్నాను మల్టీగ్రెయిన్ గోధుమ పిండి. సో దాంతోనే ట్రై చేశాను, కానీ చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా టేస్టు. ఈ మధ్య డాక్టర్స్ ఓన్లీ గోధుమ పిండి తినొద్దు, మల్టీగ్రెయిన్ అంటే గోధుమలలోనే అన్ని పప్పులు కలిపి పట్టించుకోండి అని చెప్తున్నారనమాట. మా నితీష్కి ఒక డైటీషియన్ చెప్పిందనమాట. అప్పటి నుండి నేను ఆల్మోస్ట్ మల్టీగ్రెయిన్ పిండే వాడతాను చపాతీలకి. సో ఇంకా నాకు ఇంట్లో అదే ఉంటే నేను అదే దాంతోనే చేశాను. ఇలా డైమండ్ షేప్ కట్ చేసుకోండి, చాలా బాగుంటాయి. రౌండ్ షేప్ కంటే ఈ షేప్లో తొందరగా అయిపోతాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇవి ఫస్ట్ ఇవన్నీ ఇట్లా తయారు చేసి పెట్టుకోవాలి మనం చేసుకున్న పిండితో. ఇట్లా ప్లేట్లు వేసి పెట్టుకొని తర్వాత మీకు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసి ఫస్ట్ అది కాగిందో లేదో చూడ్డానికి ఒకటి వేసి చూస్తే అది గిన ఫాస్ట్గా వచ్చిందనుకోండి పైకి, ఇంకా ఆయిల్ అంతా కాగినట్టు అనమాట. సో తొందరగా ఒకదానికొకటి మంచిగా నేను ఫస్ట్ రౌండ్వి డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. సో ఇలా మొత్తం ఆయిల్ కాగిన తర్వాత కొన్ని కొన్ని వేసేసుకొని, ఒకవేళ ఫాస్ట్గా వేస్తే మొత్తం వేసేసుకోవచ్చు, కొన్ని అతుక్కో ఉంటాయి కదా. సో ఒక్కొక్కటి నేనైతే ఫాస్ట్గా వేసుకున్నాను. ఇవి బాగుంటాయండి, పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. కాకపోతే మీరు షుగర్ ఎంత తింటారో దానికి తగినట్టు వేసుకోండి. ఇంకా నేను ఒకటి మర్చిపోయినాను, యాలకల పొడి వేసుకోలేదు. మీకు కావాలంటే యాలకల పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా పొడిపిండి చల్లినాం కాబట్టి నేను ఒక్కొక్కటి ఈజీగానే వచ్చేస్తున్నాయని మొత్తం ప్లేట్ ఇట్లా వేసేసాను. సో ఇవైతే biscuits రౌండ్గా బాగుంటాయి. మీకు ఓవెన్ ఉంటే గిన మంచిగా నెయ్యి ఇవన్నీ కలిపి డైరెక్ట్గా ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చు. నాకు తెలియదు ఓవెన్లో ఎట్లా వస్తాయి అనేది.
చాలామంది చేస్తారు కదా. ఇంక నేనైతే ఇట్లా డీప్ ఫ్రై చేసాను అనమాట. నేను అప్పుడప్పుడు ఇంతకుముందు యూట్యూబ్ లేకముందు కూడా అప్పుడప్పుడు పిల్లలు ఎప్పుడు అడిగినా స్నాక్స్ ఇవైతే నాకు కొంచెం ఈజీగా కొంచెం గోధుమ పిండితో టకటకనే చేసుకో చేసుకోనికి వీలుగా కన్వీనియంట్గా ఉంటుంది. సో నేను ఎప్పుడైనా స్నాక్స్ కంపల్సరీ స్నాక్స్ కావాలి మమ్మీ అని అడిగితే ఇవే చేసి పెడతాను. ఒక వారం పది రోజులు అయితే కంపల్సరీ నిల్వ ఉంటాయండి. ఒక వారం పది రోజులు అయితే ఈజీగా నిల్వ ఉంటాయి, ఇవి మంచిగానే ఉంటాయి. కాకపోతే ఇవి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేటప్పుడు ఒక టిష్యూ పేపర్ కానీ అట్లా లేకపోతే అట్లాంటివి పెట్టుకుంటే తొందరగా మెత్తబడకుండా ఉంటాయి. కాకపోతే ఇక్కడ కలర్ ఏంటంటే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాక, థిక్ బ్రౌన్ కలర్లో వచ్చినాక తీసేయండి. ఇంకా కొద్దిసేపు ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి. మరీ ఎక్కువ వేగినాక మనం తీసినాక మళ్ళీ ఆ వేడికి కూడా మాడిపోతాయండి. సో కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినాక తీసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి, మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట ఇవి. సో ఇలా ఫస్ట్ ఈ రౌండ్ ఇవన్నీ వేయించుకున్నాను. ఈవినింగ్ పిల్లలు సాయంత్రం నాలుగుకి వస్తానే, ఇంకా స్కూల్ నుండి వస్తానే ఆకలి ఆకలి అని వస్తారు కదా, అలాంటి అప్పుడు ఇవి పెట్టిస్తే మంచిగా తింటారండి. సో మీరు కూడా పిల్లల కోసం ట్రై చేయండి. నేనైతే ఇక్కడ మళ్ళీ మనం స్క్వేర్ షేప్ చేసుకున్నాం కదా, సో అవి మళ్ళీ డీప్ ఫ్రై చేశాను ఫస్ట్ రౌండ్వి చేసిన తర్వాత. సో ఇవైతే ఇట్లా ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వెంటనే తీసి పెట్టుకోండి. ఈ కలర్లో ఈ కలర్ వస్తానే తీస్తే మంచిగా ఉంటాయి. ఇంకొంచెం రెడ్ కోసం మనం ఆగినామనుకో మొత్తం మాడిపోతున్నాయి. కొంచెం చూసి తీసుకోండి. ఇంకా ఇంకా ఆశీర్వాద్ అలాంటివి కాకుండా వైట్గా పూరి పిండి దొరుకుతుందండి, వైట్ గోధుమ పిండి, దానితో ఇంకా మంచి కలర్లో వస్తాయి. నా దగ్గర లేదు ఆ పిండి, వీలైతే మీరు ఆ పిండితో చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవైతే చాలా క్రిస్పీగా వచ్చినాయి, మా జోషికి కూడా బాగా నచ్చినాయి. మా జోషిని తినేటప్పుడు వీడియో తీద్దాం అనుకొని మర్చిపోయినానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.